హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back my channel. Video వచ్చి అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి అయితే దోశ అన్నమాట. అండ్ ధన్యకైతే చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ దోశ. దోశ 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 అంటది. మా ఇంట్లోనే ఉందా ఇలా దోశ పిచ్చిది, మీ ఇంట్లో ఉన్నారా? కామెంట్ చేయండి. చాలా ఇష్టం ధన్యకి. అక్కడైతే చేయి కాలిందన్నమాట, ప్లేట్లో వేడిగా వేసి ఇచ్చాను అండ్ చేయి కాలింది. తర్వాత అయితే నార్మల్గా పట్టేసుకుంది. చూడండి ఎలాగ చెప్తుందో.
ఏం కావాలమ్మ నీకు?
అత్త.
పంచదార చట్నీ వేస్తాను, చట్నీ వేస్తాను. పంచదార కావాలా? పంచదార వేసానా?
అయ్యి.
నీకు ఎవరంటే ఇష్టం?
అమ్మత.
నీకు ఏ టిఫిన్ ఇష్టం? నీకు ఏ టిఫిన్ ఇష్టం? దాన్ని ఏమంటారా?
వద్దు.
దోశ ఇష్టమా? బాగుంటుందా? ఎలా ఉంటుంది? సూపర్ ఉంటుందా?